ఇంగ్లాండ్తో జరిగిన 4వ test match డ్రాగా ముగిసింది. ఓల్డ్ ట్రాఫోర్డ్లో జరిగిన ఈ మ్యాచ్లో భారత్ అద్భుతమైన పోరాట పటిమను కనబరిచి మ్యాచ్ను రక్షించుకుంది. మొదటి ఇన్నింగ్స్లో 311 పరుగుల భారీ లోటును ఎదుర్కొన్న తర్వాత భారత్ ఈ విజయాన్ని సాధించింది. మ్యాచ్ ముఖ్యాంశాలు: ఇంగ్లాండ్ ఆధిపత్యం. ఇంగ్లాండ్ ఈ మ్యాచ్పై మొదట పట్టు సాధించింది. జో రూట్ అద్భుతమైన 150 పరుగులు, బెన్ స్టోక్స్ కూడా సెంచరీ సాధించడంతో ఇంగ్లాండ్ తమ మొదటి ఇన్నింగ్స్ను భారీ స్కోరుతో డిక్లేర్ చేసింది. ఇది భారత్పై చాలా ఒత్తిడిని పెంచింది. భారత్ రెండో ఇన్నింగ్స్ పోరాటం. రెండో ఇన్నింగ్స్లో భారత్ కష్టమైన ఆరంభాన్ని ఎదుర్కొంది. రెండు కీలక వికెట్లను త్వరగా కోల్పోయింది. అయితే కెప్టెన్ Shubman Gill ఈ సిరీస్లో నాలుగో సెంచరీ మరియు కేఎల్ రాహుల్ కీలక భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. జడేజా, సుందర్ శతకాలు. గిల్, రాహుల్ అవుటైన తర్వాత ఆల్రౌండర్లు Ravindra Jadeja, వాషింగ్టన్ సుందర్ జట్టు బాధ్యతలను తీసుకున్నారు. ఇద్దరూ శతకాలు సాధించి మ్యాచ్ను డ్రాగా ముగించారు. తమ వ్యక్తిగత మైలురాళ్లను చేరుకోవాలనే ఉద్దేశంతో వారు మ్యాచ్ను డ్రాగా ముగించాలని ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్ చేసిన ప్రతిపాదనను తిరస్కరించడం విశేషం. గాయాలు. ఈ మ్యాచ్లో భారత్ పలు గాయాల సమస్యలను ఎదుర్కొంది. రిషబ్ పంత్ కాలికి తీవ్రమైన గాయం కావడంతో అతను సిరీస్ నుంచి బయటపడే అవకాశం ఉంది. జస్ప్రీత్ బుమ్రా, మహ్మద్ సిరాజ్ కూడా గాయాల కారణంగా తాత్కాలికంగా మైదానాన్ని వీడాల్సి వచ్చింది. సిరీస్ పరిస్థితి. ఈ డ్రా కారణంగా 5 మ్యాచ్ల సిరీస్లో ఇంగ్లాండ్ 2-1 ఆధిక్యంలో ఉంది. చివరి టెస్ట్ ఓవల్లో జరగనుంది. తన ఆల్రౌండ్ ప్రదర్శనకు 141 పరుగులు, 6 వికెట్లు బెన్ స్టోక్స్కు man of the match award లభించింది.